Hello friends, welcome back to my channel. Friends, ఇక మనం లోపలికి వెళ్తే మనమైతే ఈరోజు మన పోర్ట్ రోడ్ ఉంది కదా, దాన్ని అయితే ఎక్స్టెండ్ చేస్తున్నారు. ఆ రోడ్ వరకు చూడబోతున్నాం అనమాట. సో ఈ రోడ్లోకి వచ్చి చాలా రోజులైంది, కానీ ఇంతకుముందు నేనైతే ఈ రోడ్లోకి వచ్చాను అనమాట. సో ఆ బ్లాగ్ మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, చూడండి. ఎందుకంటే అప్పటికి ఇప్పటికీ మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదా, అందుకోసం. అండ్ ఇప్పుడే ఒక ఫ్లైట్ అయితే వెళ్తుంది, ఆ ఫ్లైట్ని కూడా మీకు చూపిస్తాను. కానీ మీకు చూపించేలోపు ఫ్లైట్ అయితే వెళ్ళిపోద్ది, ఎందుకంటే ఆ ఫ్లైట్ స్పీడ్ అలా ఉంటుంది కదా. అండ్ ఇంకా లేట్ చేయకుండా రైడ్ వేలోకి వెళ్దాం. రైడ్ వేలోకి వెళ్ళి రోడ్డు మొత్తం చూసేద్దాం. So let's go. Friends, చూసారు కదా ఈ రోడ్ ఇంతకుముందు నేను చూపించాను, నా Previous Vlog చూస్తే మీకు తెలుస్తుంది ఈ వ్లాగ్ చూపించాను లేదనేది. సో ఇది రూట్ అనమాట. ఇది ఇలా వెళ్తే కాన్వెంట్ జంక్షన్కి వెళ్తుంది, కానీ ఫ్లైఓవర్ అయితే కాన్వెంట్ జంక్షన్కి వెళ్దాం, ఇలా వెళ్తే కాన్వెంట్ జంక్షన్కి వెళ్తాం అనమాట. సో ఇటు నుంచి ఎలా చూసుకున్నాం అనుకోండి, ఇటు సైడ్ పోర్ట్ రోడ్ ఉంటుంది, ఆ రోడ్ ఎక్స్టెండ్ అవుతుంది. సో ఇప్పుడు ఆ రోడ్ మీకు చూపించబోతున్నాను. సో let's go. మరిక ఫ్రెండ్స్, ఇక మనం రైట్ వేలోకి వస్తే ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ చూసుకుంటే రోడ్ ఎక్స్టెన్షన్ వర్క్ అవుతుంది అనమాట. మనకి ఎలా అంటే మన సబ్బవరం నుంచి పోర్ట్ వరకు PortConnectingHighway అయితే వేస్తున్నారు. కానీ మన సబ్బవరం నుంచి షీలానగర్ వరకు రోడ్ వర్క్ అయితే స్టార్ట్ అవ్వలేదు ఇంకా. ఆ వ్లాగ్ నేను ప్రీవియస్ వ్లాగ్లో చూపించా కదా, సో అది అవ్వలేదు. సో అది అవ్వడం టైం పడుతుంది. కానీ ఆలోపు మన షీలానగర్ నుంచి పోర్ట్ వరకు రోడ్ అయితే ఎక్స్టెండ్ చేస్తారు కదా, ఆ రోడ్ ఎక్స్టెన్షన్ వర్క్ అయితే అవుతుంది. కానీ నేను మీకు ఎక్కడ నుంచి చూపిస్తున్నా అంటే కన్వర్ట్ జంక్షన్ ఉంది కదా, కన్వర్ట్ జంక్షన్ నుంచి చూపిస్తున్నాను మీకు. తొందరలోనే ఎక్కడి నుంచి అంటే మన షీలానగర్ ఉంది కదా, షీలానగర్ నుంచి కన్వర్ట్ జంక్షన్ దాకా PortConnectingHighway చూపిస్తాను అనమాట. సో అటుపక్క రోడ్ వర్క్స్ ఏమైనా అవుతున్నాయో లేదో కూడా చూపిస్తాను. సో ఇక్కడైతే మాత్రం మనకి కన్వర్ట్ జంక్షన్ నుంచి మన పోర్ట్ వరకు రోడ్ ఎక్స్టెన్షన్ వర్క్ అయితే అవుతుంది. మీకు నేను చూపిస్తుంది ఏంటంటే మన రోడ్ వర్క్ అంతా కూడా ఎలా అవుతుంది అనేది ఇంకా రోడ్డు మొత్తం చూపిస్తున్నాను. అండ్ ఈ పక్కనే ఒక బ్రిడ్జ్లా ఉంది కదా, ఆ బ్రిడ్జ్ నుంచి మనకి ఐరన్ ఓర్ అనేది వెళ్తుంది అనమాట. సో ఇంకా మనం ఇలా ముందుకు వెళ్తే మనం ఒక ప్లేస్కి వెళ్తాం. ఆ ప్లేస్ మీకు రేపటిలో చూపిస్తాను. అండ్ ఇంకా మనం బాగా అబ్జర్వ్ చేస్తే మనకి మంచి సీనరీ కనబడుతుంది. తర్వాత లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో ఇంకా గ్రీనరీ కనబడుతుంది. ఇంకా మీకు రైట్ సైడ్లో ఏముందన్న డౌట్ రావచ్చు, అంటే బ్రిడ్జ్ కాదు, బ్రిడ్జ్ పక్కన. సో అక్కడ ఏముందో కూడా మీకు వీడియో చివరిలో చూపిస్తాను. సో చూస్తూ ఉండండి. మనమైతే అలా రోడ్ ఎంతవరకు అవుతుందో అక్కడ దాకా వెళ్దాం. ఇంకా రోడ్ ఎక్కడ దాకా ఎక్స్టెండ్ అవుతుందో కూడా చూద్దాం. తర్వాత మనం బాగా అబ్జర్వ్ చేస్తే మనకి ఈ రైట్ సైడ్లో ఉండే బ్రిడ్జ్ మాత్రం చాలా పెద్దగా ఉంది. తర్వాత అక్కడక్కడ చెట్లు ఉన్నాయి, గ్రీనరీ అక్కడక్కడ ఉంది. కానీ వ్యూ అయితే మాత్రం చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఇంకా మనం బాగా చూసుకుంటే అక్కడ మనకి లెఫ్ట్లో గోడ కనబడుతుంది చూసారా, ఆ గోడకి అవతల పక్కనే ఇంకొక రోడ్డు ఉంటుందన్నమాట. ఆ రోడ్డు నుంచి వెళ్తే మనం ఎక్కడికి వెళ్తాం అంటే మన పూర్ణ మార్కెట్ అవన్నీ ఉన్నాయి కదా, అక్కడికి వెళ్తాం. తర్వాత సీహార్ జంక్షన్ ఉంది, అక్కడికి వెళ్తాం. ఆ వ్లాగ్స్ కూడా మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్స్ ఉంటాయి, చూసేయండి. ఆర్ఎల్స్ మన వ్లాగ్స్ ఉన్నాయి కదా, చాలా దగ్గర దగ్గర 800 వ్లాగ్స్ ఉన్నాయి. ఆ వ్లాగ్స్ అన్ని కూడా మీరు చూడొచ్చు. చూస్తే ఆ వ్లాగ్స్లో ఏదో ఒక వ్లాగ్ కనబడుతుంది అనమాట. ఆ రోడ్డు అంత కష్టం ఎందుకురా బాబు అనుకుంటే మీరైతే డిస్క్రిప్షన్లో మనకి లింక్ పెట్టేస్తాను, దాని ద్వారా చూసేయచ్చు. సో ఇంకా ఇక్కడ దాకా మనకి రోడ్ అయితే అవుతుంది. ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్తున్నాం, ఎందుకంటే అక్కడితో రోడ్ వర్క్ అనేది ఆగిపోయింది. సో ఇక్కడ నుంచి ఎలా చేస్తారనేది మనం చూడాలి, ఎందుకంటే మనకి అటుపక్క హౌసెస్ ఉన్నాయి, ఇంకా మనకి ఇక టర్నింగ్ కూడా వచ్చింది. సో మరి చూద్దాం ఫ్యూచర్లో ఏమవుతుందో. ఇంకా మనం కొంచెం ముందుకు వెళ్తే ఈ పోర్ట్ రోడ్ అయితే ఎండ్ అయిపోతుంది. అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకి పోర్ట్ వస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ మనకైతే ఒక పక్క గోడ, ఇంకో పక్క గ్రీనరీ చాలా బాగుంటుంది. సో ఇదంతా కూడా మీరు చూస్తే చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. సో ఇదంతా కూడా మీరు మ్యూజిక్తో ఎంజాయ్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. సో హోప్ ఎంజాయ్ చేస్తారనుకుంటున్నా. మీరు రైట్ సైడ్లో చూసుకుంటే మీకు ఒక చర్చ్ కనబడుతుంది, అదే రాస్ హిల్స్. చాలా చాలా బాగుంటుంది. ఆ హిల్స్ని కూడా మీకు చూపిస్తాను, ఇంకా అక్కడి నుంచి వ్యూ ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను, కానీ ఈ వ్లాగ్లో కాదు, నెక్స్ట్ వ్లాగ్లో. సో ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్తే మనకు పోర్ట్ అయితే వస్తుంది. సో ఇదిగోండి, అక్కడ నుంచి వస్తే ఇలా కనిపిస్తుంది. ఇందాక మీకు చెప్పే కదా మనకి రైట్ సైడ్లో ఏముందని చెప్పేసి. సో ఈ పోర్ట్ అంతా ఉంది, ఇంకా సిటీ కూడా కనబడుతుంది. వ్యూ అయితే చాలా బాగుంటుంది. సో ఈ వ్యూ అయితే చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. మనం ఆ రోడ్డు పక్క నుంచి వచ్చామన్నమాట. ఇంకా ఇదంతా కూడా మనకి పోర్ట్ అనమాట. పోర్ట్ లోపల ఉండే రా మెటీరియల్, తర్వాత ఐరన్ ఓర్ కూడా ఉండొచ్చు. సో మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ ఇక వ్లాగ్ని ఎండ్ చేసేద్దాం.
ఫ్రెండ్స్ చూసారు కదా మన పోర్ట్ రోడ్ ఎక్స్టెన్షన్ ఎలా అవుతుందో. సో రోడ్ వర్క్ మొత్తం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ మన sabbavaram Sheelanagar highway కూడా మీరు చూడాలనుకుంటే, అంటే ఇంకా అవ్వలేదు, అయితే మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, చూసేయండి. అండ్ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you friends, thank you for valuable support. ఇలాగే సపోర్ట్ చేస్తానని ఇంకా మంచి మంచి వీడియోస్ మేము ముందుకు వస్తాను. And thank you so much. Bye bye.